రెండు మూడు అంశాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను రైతాంగాన్ని ముందట. మీకు అందరికీ తెలుసు, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా వ్యవసాయ కమిషన్ చైర్మన్ గారు గడిచిన ఆరేడు నెలలుగా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక కొత్త విత్తన చట్టం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కమిటీ వేయడం జరిగింది. పెద్ద ఎత్తున చర్చ చేసి తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం కోసం ఒక చట్టం ఉండాలి. ఆ చట్టం అంటే విత్తనాలు ఉత్పత్తి చేసే రైతులు కావచ్చు, విత్తనాలు కొనుక్కునే రైతుల కోసం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో సరైన చట్టం లేకపోవటం వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారనే నేపథ్యంలో ఒక కసరత్తు జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వము ఒక కొత్త ముసాయిదా బిల్లుని అందరి ముందు ఉంచింది. ప్రీ లెజిస్లేటివ్ ప్రాసెస్ కింద, అంటే చట్టాన్ని పార్లమెంట్ లో ప్రవేశపెట్టడానికంటే ముందుగానే అందరి అభిప్రాయాలు తీసుకోవడం కోసం డిసెంబర్ పదమూడు దాకా సమయం ఇచ్చారు. మంత్రి గారి కృషి వల్ల ఇప్పుడు ఒక సంతోషం ఏంటంటే, చట్టం నాలుగు గోడల మధ్య చర్చ కాకుండా ఎవరి కోసమైతే చట్టం వస్తుందో వాళ్ళ అభిప్రాయాలను తీసుకోవటం, ఇలా ఇలాంటి ఎక్సర్సైజ్ పెట్టడం చాలా సంతోషం. రైతుల కోసం వస్తున్న చట్టం ఏముందో ముందే రైతుకు తెలియాలి. ఆ చట్టంలో ఉన్న లోటుపాట్లపై చర్చ, ఏముంటే బాగుంటుంది అనేది.